శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 58వ సర్గమునందు యయాతి వలన అవమానంకు గురైన దేవయాని ఆమె సుతుడును దుఃఖించుట, శుక్రాచార్యుడు యయాతిని శపించుట గురించి వివరింపబడినది. శత్రు సంహార దక్షుడైన లక్ష్మణస్వామి తన అన్నయ్యగు శ్రీరాముడు తెలిపిన ఆ గాథలను విన్న పిమ్మట మహాత్ముడు అగ్నిదేవుని వలె మిగుల తేజస్వి అయిన ఆ ప్రభువుతో ఇట్లనెను: మహారాజా, మహర్షి అయిన వశిష్ఠుని వృత్తాంతము, విదేహుడైన నిమి యొక్క ఉదంతము మిక్కిలి అద్భుతములైనవి, ఎంతయో ఆశ్చర్యజనకములైనవి. నిమి క్షత్రియుడు, శూరుడు, మీదు మిక్కిలి యజ్ఞదీక్షలో నున్నవాడు. అట్టి మహారాజు మహాత్ముడైన వశిష్ఠుని విషయమున సహనమును చూపుకుండుటకు గల కారణమేమి? ఉత్తమ క్షత్రియుడు, శుభలక్షణములు గలవాడు అయిన శ్రీరాముడు సర్వశాస్త్రములో ఆరితేరిన లక్ష్మణు యొక్క వచనములకు ప్రత్యుత్తరముగా ఇట్లు పలికెను. పిమ్మట లోకములను ఆనందింపచేయుటలో ప్రముఖుడైన శ్రీరాముడు మహాతేజస్వి అయిన తన తమ్ముడగు సౌమిత్రునితో ఇట్లనెను: మహావీర, పురుషులు కొన్ని కొన్ని సందర్భములలో తమ సహనమును కోల్పోవుచుండుట కనపడుచునేయుండును. లక్ష్మణ, పూర్వము యయాతి అను మహారాజు సత్వగుణ ప్రధానమైన పద్ధతిని అనుసరించి దుస్సాహసమైన తన రోషమును అదుపు చేసుకున్న విషయమును వివరించెదను, సావధాన చిత్తుడివై వినుము. సౌమ్య, నహుషుని కుమారుడైన యయాతి అనుక్షణము ప్రజల అభివృద్ధికై పాటుపడుచుండెడి మహారాజు. అతనికి ఇరువురు భార్యలు కలరు. వారు ఈ లోకమున సాటిలేని సౌందర్యవతులు. నహుషుని సుతుడైన ఆ రాజర్షి యొక్క భార్యల్లో శర్మిష్ఠ ఒకతి. రాజు ఆమెను మిక్కిలి అనురాగముతో చూచుకొనుచుండెడి వాడు. ఆమె దైత్యవంశమునకు చెందిన వృషపర్వుని కూతురు. పురుషశ్రేష్ఠ, యయాతి యొక్క మరియొక భార్య దేవయాని. ఆమె శుక్రాచార్యుని కుమార్తె. ఆమె సౌందర్యవతియే అయినను రాజునకు ఆమెపై ఎక్కువ ప్రేమ లేకుండెను. ఆ ఇరువురికిని చక్కని కుమారులు కలిగిరి. శర్మిష్ఠ తనయుని పేరు పూరుడు, దేవయాని సుతుని పేరు యదువు. వారు ఏకాగ్ర చిత్తులు. పూరుడు తన గుణసంపద చేతను తల్లి అయిన శర్మిష్ఠ కారణమునను రాజునకు ప్రీతిపాత్రుడు అయ్యెను. ఈ విషయమున మనస్తాపము చెందిన యదువు తన తల్లియగు దేవయానితో ఇట్లనెను: అమ్మా, పూజ్యుడు క్లిష్టకార్యములను సైతము అవలీలగా సాధింపగల ప్రజ్ఞాశాలి అయిన శుక్రాచార్యుని కుమార్తెవు కదా. అట్టి మహాత్ముని వంశమున పుట్టిన నీవు తీరని దుఃఖమును, దుర్భరమైన అవమానమును మనస్సులోనే భరించుచున్నావు. తల్లి, ఇట్లు అవమానముల పాలగుచు జీవించుట కంటెను మనము అగ్నికి ఆహుతి ఒకటియే యుక్తము. రాజు దైత్యపుత్రిక అయిన ఆ శర్మిష్ఠితోడనే రాత్రింబవళ్ళు సుఖపడనిమ్ము. ఈ దురవస్థలను నీవు సహింపగలిగినచో సహింపుము. నాకు మాత్రము అట్టి శక్తి లేదు. అగ్నిలో ప్రవేశించుటకు నాకు అనుమతి నిమ్ము. ముమ్మాటికిని నేను ప్రాణత్యాగము చేసెదను. మిక్కిలి ఆర్తుడై కన్నీరు గార్చుచున్న కుమారుని దీనాలాపములను విని దేవయాని మిగుల క్రుద్ధురాలై తన తండ్రియగు శుక్రాచార్యుని స్మరించెను. అంతట శుక్రాచార్యుడు తన కుమార్తెల్లో పెల్లుబుకుచున్న దుఃఖమును రోషమును గ్రహించి త్వర త్వరగా ఆమె కడకు చేరెను. దుఃఖముతో కుమిలిపోవుచు క్షోభపడుచు అస్వస్థురాలయ్యున్న తన కుమార్తెను చూచి ఆ శుక్రాచార్యుడు, అమ్మా, ఇది ఏమి ఇట్లున్నావు అని అడిగెను. మహాతేజస్వి అయిన ఆ భార్గవుడు ఇట్లు ప్రశ్నించుచుండగా క్రుద్ధురాలయ్యున్న దేవయాని తన తండ్రితో ఇట్లు పలికెను. మునీశ్వర, ప్రజ్వలించుచున్న అగ్నిలో ప్రవేశించి గాని, విషమును త్రాగి గాని, నీళ్లల్లో దూకి గాని నా జీవితమును చాలించెదను. బ్రాహ్మణోత్తమ, నాకు జరిగిన అవమానమును నాలోని దుఃఖమును నీవు తెలుసుకొనలేకున్నావు. వృక్షమును ఛేదించినచో ఆ వృక్షమును ఆశ్రయించుకొని ఉన్న ఫలపుష్పాదులు, పక్షులు మున్నగునవి కూడా దెబ్బతినును కదా. భార్గవ, ఆ రాజర్షి నీ యందు అనారాధ భావము చూపుచున్నట్లే నాయందునూ ఆదరభావము కలిగిలేడు. అతడు నన్ను ఏమాత్రమూ గౌరవించుటలేదు. దేవయాని మాటలను విన్నంతనే శుక్రాచార్యుడు మిక్కిలి క్రోధమూర్తి అయ్యెను. పిదపాతడు యయాతిని ఇట్లు శపించెను. యయాతి, నీవు నా ఎడ అనాదర భావము కలిగి ఉంటివి కనుక నీవు తీవ్రమైన వార్ధక్యమునకు గురి అయి మిగుల అశక్తుడు అగుదువు. ఇట్లు యయాతిని శపించిన పిమ్మట బ్రహ్మర్షియు మిగుల యశస్వియు అయిన భార్గవుడు తన కుమార్తెను ఓదార్చి తన భవనమునకు తిరిగి వెళ్ళెను.
బ్రాహ్మణోత్తముల్లో శ్రేష్ఠుడు, సూర్యతేజో విరాజితుడు అయిన ఆ శుక్రాచార్యుడు యయాతిని ఇట్లు శపించిన పిమ్మట తన కూతుర్ను ఊరడించెను. అనంతరము అతడు స్వగృహమునకు చేరెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 58వ సర్గము సమాప్తము.